నమస్కారం అండి, నేను మీ గాయత్రి. మహాశివరాత్రి అనగానే మనకు భక్తి, శివపూజ, ఉపవాసం, జాగరణ గుర్తుకు వస్తాయి. కానీ ఈ శివరాత్రి వెనుక ఉన్న గొప్ప రహస్యాలు మీకు తెలుసా? ఈ రోజు మనం పురాణాల్లో చెప్పబడిన కొన్ని అద్భుతమైన శివ కథలను తెలుసుకుందాం. ఈ కథలు వినగానే మీ హృదయం భక్తితో నిండిపోతుంది. అలాగే శివరాత్రి రోజున పాటించాల్సిన నియమాలు, ఉపవాసం ప్రాముఖ్యత, శివలింగ ఆవిర్భావం వెనుక కథలను గురించి కూడా తెలుసుకుందాం. శివరాత్రి అంటే ఏమిటి? ఇది ఎందుకు జరుపుకుంటారు? ఈ రోజున ఎలాంటి పూజలు చేయాలి? శివరాత్రి ఉపవాసం అసలు ఎందుకు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు మీకోసం. వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో చివర్లో శివరాత్రి రోజున పాటించాల్సిన ముఖ్యమైన నియమాలను కూడా చెబుతాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసేయండి. మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు శివరాత్రి శుభాకాంక్షలను తెలియజేస్తూ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Welcome to my channel voice of Gayatri. శివుడు లింగ రూపంలో ఎందుకు ఉండాల్సి వచ్చిందో తెలుసుకోవాలంటే ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు లోకంలో గొప్పవాడు ఎవరు అనే ప్రశ్నకు సమాధానం కోసం వెతుకుతున్నారు. ఎవరు సృష్టికర్త, ఎవరు పరిపాలకుడు, ఎవరు లోకాన్ని కాపాడుతారు? ఇద్దరు తామే శ్రేష్ఠులమని భావించారు. ఈ విషయాన్ని తేల్చటానికి పరమశివుడు పరీక్ష పెట్టాడు. ఆకాశం నుండి ఒక అపారమైన అగ్ని ప్రతిమ లింగ రూపంలో భూమిని తాకింది. బ్రహ్మ మరియు విష్ణువు ఆ లింగానికి మొదలు చివరు ఎక్కడ ఉందో తెలుసుకోవటానికి ప్రయత్నించారు. బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళాడు. విష్ణువు వరహ రూపంలో కిందకి వెళ్ళాడు. చాలా సేపటి తర్వాత ఇద్దరు విఫలమై తిరిగి వచ్చారు. ఈ అగ్నిలింగానికి మొదలు చివర లేదని తెలుసుకున్న తర్వాత వారు శివుని గొప్పతనాన్ని అర్థం చేసుకున్నారు. అప్పటి నుండి శివుడు లింగ రూపంలోనే భక్తుల పూజని స్వీకరిస్తున్నాడు. ఇప్పుడు చంద్రమౌళీశ్వరుని కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ ప్రకారము చంద్రుడు ఇరవై ఏడు నక్షత్రాలతో వివాహం చేసుకున్నాడు. కానీ అతనికి రోహిణి అంటే ఎక్కువ ప్రేమ. మిగిలిన భార్యలను అలక్ష్యం చేశాడు. ఈ విషయం తెలుసుకున్న వారు తమ తండ్రి దక్ష మహర్షి వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశారు. దక్షుడు చంద్రుడికి శాపం ఇచ్చాడు, నీ ప్రకాశం తగ్గిపోతుంది అని.
చంద్రుడు భయంతో శివుణ్ణి శరణు ఆశ్రయించాడు. శివుడు చంద్రుణ్ణి అనుగ్రహించి తనను తన జటలో ఉంచుకుంటానని క్షీణించి పెరిగే శక్తిని ఇచ్చాడు. అప్పటి నుండి చంద్రుడు శివుని శిరస్సుపై కనిపిస్తూ చంద్రమౌళీశ్వరునిగా శివుడు ప్రసిద్ధి చెందాడు. ఇప్పుడు వేటగాడు శివారాధన ఏ విధంగా చేశాడో ఈ కథలో తెలుసుకుందాం. ఒక వేటగాడు అడవిలో జంతువులను వేటాడేవాడిగా జీవనం సాగిస్తున్నాడు. కాని అతనికి భక్తి పూజలు చేయటం అలవాటే లేదు. ఒకరోజు రాత్రి వేట చేస్తూ ఓ చెట్టు పైకి ఎక్కాడు. ఆకలితో, దాహంతో, అలసటితో ఉండటం వలన నిద్ర పట్టలేదు. చెట్టు నిండుగా ఆకులతో కప్పబడి ఉంది. తెలియకుండానే అతను కదులుతూ ఉండగా చెట్టుపై నుండి కొన్ని ఆకులు కింద పడిపోయాయి. కింద శివలింగం ఉంది. కానీ అతనికి తెలియదు. అది ఒక అపురూపమైన శివారాధనగా మారింది. ఆ రాత్రంతా నిద్ర లేకుండా ఉండటం అదే శివరాత్రి జాగరణ అయ్యింది. ఆహారం లేకుండా ఉండటం అదే శివరాత్రి ఉపవాసం అయ్యింది. ఆ వేటగాడు తెలియకుండా చేసిన పూజ ఫలంగా అతనికి శివుని అనుగ్రహం లభించింది. ఇప్పుడు శివరాత్రి రోజు పాటించాల్సిన నియమాలను గురించి తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రాత్రిని మరింత పవిత్రంగా పాటించేందుకు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. మొదటిది ఉపవాసం. ఈ రోజు పూర్తిగా లేదా అర్ధ ఉపవాసం పాటించాలి. పాలు, పండ్లు తీసుకోవచ్చు. రెండవది జాగరణ. రాత్రంతా శివుని నామస్మరణ చేస్తూ భజనలు చేస్తూ గడపాలి. మూడవది బిల్వపత్రం సమర్పణ. శివుని పూజలో బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యమైనది. నాలుగవది ఓం నమః శివాయ జపం. కనీసం నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. ఐదవది నదిలో స్నానం. పుణ్యనదిలో లేదా ఇంట్లోనే శుభ్రంగా స్నానం చేసి పూజ చేయాలి. అసలు శివరాత్రి వెనుక ఉన్న పురాణ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయేది శివరాత్రి వెనుక ఉన్న ప్రసిద్ధ పురాణ కథ. దేవతలు మరియు అసురులు కలిసి పాల సముద్రాన్ని మదించగా అందులో నుండి హాలాహలం అనే భయంకరమైన విషం బయటపడింది. ఈ విషం ప్రపంచాన్ని నాశనం చేయగల సామర్థ్యం కలిగి ఉంది. శివుడు ఆ విషాన్ని త్రాగి తన కంఠంలో నిలిపి పెట్టుకున్నాడు. దీని వలన ఆయన నీలకంఠుడు అనే పేరు పొందాడు. శివుని ఈ త్యాగాన్ని గౌరవించేందుకు శివరాత్రి జరుపుకుంటాం. శివరాత్రి రోజున ఉపవాసం ఎందుకు ఉండాలి? ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం శరీర శుద్ధి, మనస్సు పవిత్రత కోసం, దీర్ఘాయుష్షు, సుఖ సంతోషాల కోసం, పాప విముక్తి కోసం, శివుడి అనుగ్రహం పొందేందుకు.
ఈ రోజున నియమంగా చేయాల్సిన పనులు: ఉదయం స్నానం చేసి శివాలయంలో పూజ చేయాలి. రోజంతా పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. రాత్రంతా జాగరణ చేసి ఓం నమః శివాయ జపం చేయాలి. శివుని నామస్మరణ వల్ల పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ శివరాత్రిని మీరు భక్తి శ్రద్ధలతో జరుపుకోండి. శివుని భజనలు పాడండి, శివ పూజలో పాల్గొనండి. శివరాత్రి ఉపవాసం చేసి రాత్రంతా ఓం నమః శివాయ జపం చేయండి. ఓం నమః శివాయ. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ లో చెప్పండి. మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.